ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని పెద్ద తుంబలం గ్రామం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, పెద్ద తుంబలం గ్రామ ప్రజలు బైక్ ర్యాలీతో ఎమ్మెల్యే పార్థసారథి, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మరియు సబ్ కలెక్టర్ మొదలగు వారికి పెద్ద తుంబలం మండల కేంద్రంగా ప్రకటించాలని వినతిపత్రం సమర్పించడమైంది. ఈ కార్యక్రమంలో పెద్ద తుంబలం మండల సాధన సమితి సభ్యులు, పెద్ద తుంబలం గ్రామానికి చుట్టుప్రక్కల ఉన్న గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉప ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా నేను మాట్లాడడం సాధ్యమవుతుందా? జిల్లా గురించి మాట్లాడింది నేను అసెంబ్లీలో నిజం కాదా? జిల్లా ఉద్యమాన్ని మళ్ళీ నిద్ర లేపింది నేను కాదా? ఊరూరు తిరిగి మ్యాప్లు వేసి చూపెట్టి చివరికి ఆటో వాళ్ళు మా ఇంటికి వస్తే కూడా ఆటో వాళ్ళకందరికీ కూడా ఎందుకు జిల్లా కావాలని చూపించిన వీడియోని మీరు ఎవరు చూడలేదా? మరి ఆ మాట ఎలా అంటారు? ఎవరు ముఖ్యమంత్రి గారికి తెలియదు, ఎవరికి తెలియదు. నేను అయ్యా, నాకు ఎటువంటి క్రెడిట్ అక్కర్లేదయ్యా, మేమందరూ చెప్తా ఉన్నాం. జిల్లా అయితే చాలు, 4 మండలాలు అయితే చాలు. ఆ క్రెడిట్ ఏదో మీరే పెట్టుకోండి, ఆ కిరీటం ఏదో మీరే పెట్టుకోండి.
డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
నాకు ఎటువంటి కిరీటం అక్కర్లా, ఊరిని అభివృద్ధి చేస్తే చాలు నాకు. కిరీటాలన్నీ మీరే పెట్టుకోండి, పెద్ద పెద్ద దాంట్లో మీరే వేసుకోండి, శాలువాలు కూడా మీరే వేసుకోండి. అందరూ వచ్చి నిలబడి ఈరోజు అబద్ధాలు మాట్లాడకుండా ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడండి. ఇదే నేను కోరుకునేది. ఈ రోజుకైనా ఏ రోజుకైనా నా కంఠంలో ప్రాణం ఉండగా నేను చెప్పే మాట ఇదే, ఆదోనిని జిల్లా చేయాలి, ఆదోనిని జిల్లా చేయాలి, ఆదోని 4 మండలాలు చేయాల్సిందే. ఆదోని 4 మండలాల్లో పెద్ద హరివాణం, పెద్ద తుంబలంతో పాటుగా ఇంకొక 2 మండలాలు ఎటు చేసినా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ 2 పెద్ద గ్రామాలని మండలాలు చేయాల్సిందే. ఈ పరిస్థితిని నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఈ రోజు చెప్తున్నా, ఏ రోజు కన్నా సాధించి తీరుతానని మాత్రం మీ అందరికీ చెప్తా ఉన్నా.
ఒక ఐక్యతతో పోరాటాల్లో ఉండాలంటే పోరాటం అనేది ఒక రోజుతో చేసేది కాదు. అది మనం సాధించుకునే వరకు పోరాటం చేసేది. పోరాటం అంటే ఏదో ఇప్పుడు వచ్చేసి ఆర్డీఓకి ఇచ్చేసి నాకు మాజీ ఎమ్మెల్యేకి ఇచ్చేసేది కాదు. అది ఇది పట్టుదలతో చేయండి, మా మద్దతు ఉంటుంది. మీరు కూడా పార్టీలకు అతీతంగా ఒక టెంట్ వేసుకొని కూర్చొని రోజు మీరు కూర్చొని మద్దతు తెలపాలని చెప్పేసి ఒక మెసేజ్ పోయిందంటే జగన్మోహన్ రెడ్డి, సారీ చంద్రబాబు నాయుడు కూడా గ్యారెంటీగా చేస్తాడు. ఏమంటే ఆదినారాయణ రెడ్డి కూడా చెప్పినాడు, 3 మండలాలు అవసరం, 4 మండలాలు అంటే 3 చాలు మనకి.
ఏదన్నా కూడా మండలాలు ఏర్పాటు చేయాలన్నా ఒక బడ్జెట్తో కూడుకునే పని కాబట్టి 3 మండలాలు చాలు. పెద్ద మండలం, పెద్ద మండలం, ఆదోని, ఈ మండలాలు చేస్తే బాగుంటుందనేది నేను తెలియజేస్తాను. ఈరోజు పెద్ద ఎత్తున వచ్చినటువంటి పెద్ద తుంబలం కానీ, పాడేగల కానీ, మిగతా గ్రామాలు ఏదైనా ఉన్నా కనపడేవాళ్ళు ఉన్నా అన్ని వర్గాల వారు కూడా ఇంకా గ్రామాలకు పోండి, ఆ గ్రామాల్లో మద్దతు తీసుకోండి, అందరికి తెలియజేయండి. ఖచ్చితంగా మండలం సాధిస్తారు.
రాష్ట్రంలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు కూడా కాళహస్తి నియోజకవర్గంలో ఒక మండలము, మన ఆదోని నియోజకవర్గంలో ఆదోని మండలము చాలా పెద్ద మండలాలు. అంటే కంబైన్డ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఉన్నప్పుడు కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, ఆయన మంత్రి కూడా పనిచేశారు. ఆయన నేను, ఆయన మంత్రి, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయాము. ఆ రోజే టోటల్ ఆంధ్ర రాష్ట్రంలోనే పెద్ద మండలాల్లో అది నంబర్ 1, మంది నంబర్ 2. ఈ మండలాలను విభజించాలని ఆ రోజుల్లోనే అడిగాము. చేద్దామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అది రొటీన్గా ఇన్ని రోజులు గడిచి వస్తూ ఉంది. మొన్న రీసెంట్గా 3 నెలల కిందట ఈ జిల్లా విషయం కానీ, మండలాల విషయం కానీ, పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ దీనికి ఒక సబ్ కమిటీ కర్నూలుకు వస్తుంది. మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర సునే ఆడిటోరియంలో మన ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, మరి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు వస్తారు. జిల్లాలో ఉన్న వాళ్ళు ప్రజా సంఘాలు కానీ, ప్రజలు కానీ, మరి పొలిటికల్ పార్టీస్ కానీ రిప్రజెంటేషన్ ఇమ్మని చెప్పిన రోజే నేను మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు ఆదోని మండలాన్ని 4 మండలాలు చేయాలని ఆయన కూడా మాట్లాడడం జరిగింది. నేను ప్రభుత్వ దృష్టికి 4 మండలాలంటే కష్టము, 3 వరకు చేసేదానికి ఫీజిబిలిటీ ఉంటుందనే విషయం తెలుసుకొని 3 మండలాలుగా మీ పెద్ద తుంబళం మండలం చేయాలని ఆ రోజు ప్రతిపాదించడం జరిగింది. ఆ పెద్ద తుంబలం మండలంలో ఏ ఏ గ్రామాలు కలపాలి, ఆ మ్యాప్ అంతా కూడా తయారు చేసి నేను రెడీ చేసి పెట్టుకున్నాను. కానీ అది ఆ రోజు వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు అది వాళ్ళు రాలేదు, అది క్యాన్సిల్ అయిపోయింది. మరి రీసెంట్గా మరి ఆదోని నియోజకవర్గంలో పెద్ద తుంబళము మండలము కావాలనేది కూడా ప్రపోజల్లో పెట్టాము. కానీ ఒకే మండలం ఇచ్చారు, పెద్ద హరివాణం మండలం ఇచ్చారు. బట్ మీరు ఈరోజు వాళ్ళకి ఇచ్చారనే ఉద్దేశంతో మీరు కూడా మీ గ్రామంలో అందరూ అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అందరు గ్రామ ప్రజలందరూ కూడా మీరు అడిగే దాంట్లో తప్పేమి లేదు. కానీ ఇప్పుడు పెద్ద హరివాణం గ్రామము అనౌన్స్ అయిన వెంటనే కొంతమంది మాకి దూరం అవుతుంది, ఇవన్నీ సహజమే. ఇప్పుడు గవర్నమెంట్ ఒక ప్రతిభ.